హలో అందరికీ, ఈ వీడియో చిన్న పిల్లలున్న తల్లులకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. ఎందుకు అంటే ఇవి వచ్చేసి చిన్నపిల్లలకి వాడే సోప్స్, షాంపూస్, లోషన్స్ అనమాట. నేను చిన్నప్పటి నుంచి మా బాబుకి కొంచెం కేర్ తీసుకుంటూ ఉంటా. వీటన్నిటిపైన చాలా వరకు తగ్గించేస్తా పౌడర్స్ అవన్నీ కూడా. సెటాపిల్, సెబామెడ్ అలాగే టెడ్డీ బార్ సోప్స్ తప్ప నేను ఇంతవరకు ఏవి వాడలేదనమాట. చాలా ఆలోచించి చాలా చూసి ఇవైతే సెలెక్ట్ చేసుకొని తెప్పించుకున్నా. ఈసారి చాలా మంచిగా అనిపించింది నిజంగా. నేను వాడిన తర్వాత 1 వీక్ తర్వాత నేను ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తా ఉన్నా. ఈ బ్రాండ్‌లో అసలు చిన్నపిల్లలకి ఉన్నాయా అనే డౌట్ కూడా వస్తది చాలామందికి. ఎందుకు అంటే అన్ని వెతికి తీసుకునే నాకే ఇంతవరకు కనపడలేదనమాట ఇది. ఇది పారాచూట్‌లో చిన్నపిల్లలకి అడ్వాన్స్ పౌడర్స్ నుంచి లోషన్స్ వరకు, మసాజ్ ఆయిల్స్ నుంచి అలాగే సోప్స్ వరకు అన్నీ ప్రతి ఒక్కటి కూడా ఉన్నాయండి. చాలా మంచిగా ఉన్నాయి. అలాగే సోప్స్ అయినా, పౌడర్స్ అయినా, షాంపూస్ అయినా ఏవైనా చిన్నపిల్లలకి వాడేటప్పుడు పీహెచ్ లెవెల్ అయితే టెస్ట్ చేసుకోవాలి మనము. అది ఎలా టెస్ట్ చేసుకోవాలనేది కూడా రిలేటెడ్ వీడియో ఉంటది కదా! దానికైతే లింక్ యాడ్ చేస్తాను చూడండి. ఫుల్ వీడియో, లాంగ్ వీడియో పెట్టాను. నేను పారాచూట్ బ్రాండ్ నుంచి ఇవన్నీ అయితే తీసుకున్నా చిన్నపిల్లల కోసం అనేసి. చాలా మంచిగా ఉన్నాయి. ఎవరైనా కావాలంటే అమెజాన్‌లో తీసుకోండి. అమెజాన్‌లో తప్ప ఏ దాంట్లో క్రీమ్స్ అయితే అంతగా బాగుండవు.